హాయ్ ఫ్రెండ్స్, ఇన్స్టిట్యూట్లో పనస చెట్టు అండి. చూడండి, చెట్టుకి చక్కగా పిల్లలలాగా ఎన్ని గెలలు వేసిందో, పనసకాయలు ఎన్ని వచ్చాయి చూసారా అండి. ఇవి కొంచెం పెద్దవి అయిన తర్వాత కోసి మళ్ళీ నేను మీకు అప్లోడ్ చేస్తాను. లాస్ట్ ఇయర్ చాలా పెద్ద కాయలు పెద్ద తనలు వచ్చాయని చెప్పాను కదండి. అలాగే మరి కొన్ని మొక్కలు అనమాట, విత్తనాలు వేసుకొని మెంతికూర, కొత్తిమీర, పాలకూర, తోటకూర, గోంగూర, ముల్లంగి, క్యారెట్ అన్నీ అనమాట విత్తనాలతోని ఉన్నాయి. బీరపాదు, అనపాదు, పొట్లపాదు, కాకరకాయ ఇవన్నీ అనమాట. అలా కొన్ని మొక్కలు వేసుకున్నాము. అవి కొంచెం పెద్దవి అయిన తర్వాత మనకి చక్కగా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం కోసి తెచ్చుకొని మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇలా రెండోసారి కూడా కొత్తిమీరకి విత్తనాలు వేశారనమాట. మనం అలా స్వయంగా మందులు ఏదో వేయకుండా పండించుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెమైనా తెచ్చుకొని వాడుకుంటే ఆ తృప్తి చాలా బాగుంటుంది. మనం దీనికి పోషణ అన్నది ఒక వాటర్ అండి. వాటర్ మాత్రం మనం కష్టపడి జాగ్రత్తగా వాటర్ వేసుకుంటే చాలా సరిపోతుంది. చాలా బాగా మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఇది పండించుకున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇవి కొంచెం పెద్దవైన తర్వాత అండి, ఆ తర్వాత మేము కొంచెం కొంచెంగా ఆకు తెచ్చుకొని ఒకసారి తీసేయకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొచ్చి వాడుకోవడం జరిగింది ఇంట్లోని. ఇంకా నేను మిగతా వీడియోస్ అన్నాను కదండి, ఇవన్నీ వీడియోస్ నా దగ్గర ఫుల్గా అయిపోవడం వల్ల నేను ఈ మధ్య అంతా మీకు ఏ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఇంకా కొన్ని వడియాలు కూడా లాస్ట్ ఇయర్ వడియాలు కొన్ని పెట్టాను కదా, అలాగే మళ్ళీ ఈసారి కూడా సగ్గుబియ్యం, మిరపకాయలు, అన్నం, బియ్యం వడియాలతోని అలా అన్నీ చేసుకుంటున్నాము. ఇదిగోండి బీరపాదు. ఇలా మనం కొంచెం కొంచెంగా కోసి తెచ్చుకునేవండి. గోంగూర, కొత్తిమీర, మెంతికూర అన్నీ అనమాట. కొంచెం పెద్ద అయిన తర్వాత ముల్లంగి, క్యారెట్ కూడా తీసుకొచ్చాము. క్యారెట్ అయితే తొందరగా ఎదగలేదండి, అది కొంచెం టైం పట్టింది. ఒకటే తీసుకొచ్చాను నేను. ముల్లంగి అయితే అలా వాడుతూనే ఉన్నాం సాంబార్కి. చాలా బాగా అనిపిస్తుంది మనకి ఎలాగా చేత్తో కోసుకొని వాడుకుంటే, నాకు బాగా అనిపించింది. అంతకుముందు ఎక్కువ మొక్కలు వేసేవాళ్ళమండి, చాలా మొక్కలు, బెండకాయలని, వంకాయలని, చిక్కుడు పాదని చాలా వేసేవాళ్ళమి. అవన్నీ నేను వీడియో తీయడం అప్పట్లో కుదరలేదు. ఈ వాటర్ మిలన్ అండి, వాటర్ మిలన్ మొక్కలు వేస్తే ఇంకా చిన్న కాయలు వచ్చాయి. అలాగే కాకరకాయలు, చాలా హ్యాపీ అనిపించింది నాకు మొక్కలను చూసి.
అన్ని మొక్కలు ఎప్పుడు వేసాం కానండి, వాటర్ మిలన్లు ఎప్పుడు వేయలేదు. ఇంకా చిన్న చిన్నగా పాదుకి ఉన్నాయి. అవి జాగ్రత్తగా పురుగులు మనకి పాడు చేయకుండా చూసుకోవాలి. క్యారెట్ మొక్కలు, బీరపాదు ఇవన్నీ అన్నమాట. చూడండి క్యారెట్, బీరకాయలు చిన్నగా ఇంకా వస్తున్నాయండి. క్యారెట్ మొక్కలు ఇవి మనకి అంటే సరైన పోషణ అంటే మట్టితోనే కదా, దాంట్లో కొంచెం కోకోపీట్ ఇవన్నీ కలిపితే మనకి అవి బాగా వస్తాయి. కలిపి వేసిన మొక్కలే ఇవి, మట్టిలోనే అన్నీ కలిపినవి. అయితే సరైన వాటరు అందకపోవడం వల్ల కొంచెం పెద్దవి అవ్వట్లేదు అనమాట. ఎక్కువ వాటర్గా అంటే మనకి దానికి టైంకి ఎంత టైంకి ఎంత వాటర్ ఇవ్వాలో అలాగే ఇస్తే. కాకరకాయలు ఇలా కోసేటప్పుడు చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే అండి. పొద్దున్న పొద్దున్నే వాకింగ్కి వెళ్ళి, ఇన్స్టిట్యూట్ మాకు ఇంటి దగ్గరే అనమాట, వాకింగ్కి వెళ్ళి ఇలాగ అన్నీ కొంచెం తెచ్చుకున్నాను. అలాగే ఇంకా టిఫిన్ కూడా అక్కడే కానిచ్చాము. అరిటాకులు ఉంటే అవి కోసుకొని కూర్చొని తినేసి మా ఇన్స్టిట్యూట్ అనమాట చుట్టూ చల్లగాలిలో హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye friends, bye bye.